నంద్యాల జిల్లా వ్యాప్తంగా బక్రీద్ పండుగ వేడుకలు ప్రశాంత వాతావరణంలో ఘనంగా శనివారం నిర్వహించారు. ముస్లింలు త్యాగానికి ప్రతీకగా బక్రీద్ పండుగ ఘనంగా నిర్వహిస్తారు. ప్రజలకు సేవ చేయడమే అల్లాహు సేవ చేయడంగా భావిస్తారు. త్యాగం అనేది స్వార్థాన్ని త్యజింపజేస్తుందని పేర్కొంటారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఈద్గాలలో ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
الله أكبر، الله أكبر.
నంద్యాల భీమవరం రహదారిలోని ఈద్గా నందు ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రార్థనలు చేశారు. ముస్లిం పెద్దలు మాట్లాడుతూ ఏ మతమైనా తనకున్న దాంట్లో ఇతరులకు దానం చేయమని బోధిస్తుందన్నారు.
ఈరోజు మన అల్ఫుర్ఖాన్ ఈద్గాలో మన మౌలానా అబ్దుల్ హాదీ గారి ఆధ్వర్యంలో ఈద్ నమాజు చేయడం జరిగింది. చాలా సంతోషము. నంద్యాల పట్టణ ప్రజలందరూ మా ఈద్గాలో ఈరోజు వచ్చి సుఖంగా సంతోషంగా నమాజు చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మనకి ఏదైతే ఈ ఈద్గాలో మా కమిటీకి సపోర్ట్ చేసిన మున్సిపల్ అధికారులు శానిటేషన్ పరంగా కానీ స్వీపింగ్ క్లీన్ చేయడంలో కానీ చాలా చక్కగా చేశారు. మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి పేరు పేరున మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడము, జనాలను ఏ ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వాళ్ళు కూడా సపోర్ట్ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ఏర్పాట్లకు మమ్మల్ని, మా కమిటీని వెనక నుంచి సహకరించిన మా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నంద్యాల సాయిబాబా నగర్లోని కుబ్రా మసీద్ ఈద్గా నందు నంద్యాల జిల్లా ఇమాంల సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
अल्लाह के दरबार में सबने दुआएं मांगी और अल्लाह तबारक व तआला हम सबको इस ईद के मौके पर जितनी जो भी खुशियां हैं, अल्लाह हम सब के हक में वो खुशियां तमाम अता फरमा दे। और दूसरी ये गुजारिश है कि ये ईद जो है अल्लाह तबारक व तआला ने इसलिए अता किया है कि हज़रत इब्राहिम अलैहिस्सलाम, हज़रत इस्माइल अलैहिस्सलाम, ये बाप बेटे जो कुर्बानी अल्लाह के एक हुक्म पर जो है कुर्बानी दिए हैं, इस कुर्बानी को जो है याद रखते हुए, इस सबक को याद रखते हुए ता क़यामत तक जो है आने वाले ताजदार मदीना मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की जो है जितनी भी उम्मत है, इस उम्मत जो है इस सबक को याद करते हुए हर एक जो है कुर्बानी दे।
నంద్యాల బొమ్మల సత్రంలోని ఈద్గా నందు ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాల పట్టణంలో సుమారు 20 మసీదుల్లో ప్రార్థనలు చేశారు.
محمد وعلى آله وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. لا إله إلا الله الحليم الكريم. سبحان الله رب العرش العظيم والحمد لله رب العالمين. نسألك موجبات رحمتك وعزائم مغفرتك والغنيمة من كل بر والسلامة من كل إثم. اللهم لا تدع لنا ذنبا إلا غفرته، ولا هما إلا فرجته، ولا حاجة هي لك يا أكرم الأكرمين. يا الله हमारे गुनाह को माफ कर।
ఆళ్లగడ్డ పట్టణంలోని కడప రోడ్డు వైపు ఉన్న లింగందిన్నె ఈద్గాలో ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
तो ऐसे मोहब्बत करे जिस तरह मेरे और आपके आका अलैहिस्सलाम ने फरमाया है, जब जानवर को हम अपने घर लाते हैं तो उस जानवर को जिस तरह हम अपनी औलाद से मोहब्बत करते हैं तो उस जानवर से भी इस तरह मोहब्बत करें। जिस तरह हम जानवर से मोहब्बत करना चाहिए, जैसा कि अपनी औलाद से मोहब्बत करते हैं।
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.